V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నిన్న మెదక్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ ధర్నాల దుబ్బాక శాసనసభ్యుడు కొత్త ప్రభాకర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం దామోదర్ రాజనరసింహ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన వివేక్ వెంకటస్వామి గారు ఎంతో కృషి చేస్తూ ఉంటే ఒక దళిత మంత్రుల్ని పట్టుకొని వాడు వీడు అని నీచంగా మాట్లాడిన ప్రభాకర్ రెడ్డి ఖబర్దార్, ఏమనుకుంటున్నావురా నువ్వు? వాడు వీడంటే పడనీకున్నాం అనుకున్నావా? వాళ్ళ కుటుంబాల చరిత్ర ఏంది, నీ చరిత్ర ఏంది? వెంకటస్వామి గారు ఈ రాష్ట్రానికి ప్రాంతానికి గత 50 సంవత్సరాలు సేవ చేసిండ్రు. అదేవిధంగా వివేక్ వెంకటస్వామి గారు ఎన్నో పారిశ్రామికంగా ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. మరి అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారి తండ్రి నుంచి మెదక్ జిల్లాకు గత 60 సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక ఉమ్మడి రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా తన ప్రజెంటేషన్ ద్వారా సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రం రావడానికి దోహదపడ్డ దామోదర్ రాజనరసింహ గారిని విమర్శించడం నీ నీచ సంస్కృతికి నిదర్శనం. ఏమనుకుంటున్నారు? ఏమనలేమనుకుంటున్నావా? సభ్య సమాజం సిగ్గుపడేలాగా నీ యొక్క వ్యాఖ్యలని మాకు మాట్లాడరాదా అనుకున్నావా? బిడ్డ ఈ బలుగుతుంది మొన్న మాట్లాడినావు, నీ లాగు వలుగుతుంది, లావులకు తొండలు ఇడుస్తాం బిడ్డ, గుట్లు మాయం కావాలి. ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? 10 సంవత్సరాలు ఏం చేసినావు? సిద్దిపేటకు నిధులు పోతా ఉంటే హరీష్ రావు బూట్లు నాకినావు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఒక నిధులు తెచ్చిన పాపాన పోలే ఇప్పుడు బాగా మాట్లాడుతున్నావు. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ లెక్క నీచ సంస్కృతి లేదు మాకు. నువ్వు సత్యం రామలింగరాజు బూట్లు నాకినావు, వాడు జైళ్ళు ఉంటే, ఆయన జైళ్ళు ఉంటే ఆ ఆస్తులను అమ్ముకొని డబ్బులు చేసుకున్నావు. నువ్వు 1500 2000 ఎట్లా వంచినావా ఎలక్షన్లా? కాళేశ్వరం ప్రాజెక్టుల అవినీతి చేసినావు.
నీ అవినీతితోటే డబ్బులు వంచినావు. మరి ఏ విధంగా 2,000 1,500 వంచినావు దుబ్బాక ప్రజలందరికీ తెలుసు. మతి భ్రమించి మాట్లాడ కబడ్దారు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏ ఊరు కూడా తిరగనీయం. ఒక దళిత మంత్రుల్ని పట్టుకొని అసభ్యంగా మాట్లాడతావా? ఏ అహంకారమా? డబ్బు ఉంది అనుకుంటున్నావా? బిడ్డ ఏ ఊరు కూడా తిరగకపోవాలనుకుంటున్నావు? మళ్ళొక్కసారి గిట్టా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఏం చేస్తున్నావు? నేను ఇంకోసారి కూడా చెప్పదలుచుకున్నా, బక్కి వెంకటయ్య గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు రాజ్యాంగబద్ధంగా ఒక జ్యుడిషియల్ పవర్స్ ఉన్న పదవిని ఈ శాసనసభ్యునితో తిరిగి ఆయన చెప్పే మాటలకు అధికారుల దగ్గరకు పోయి బెదిరించి మీ పబ్బం కడుక్కోవడానికి చేస్తా ఉన్నారు. బక్కి వెంకటయ్య గారు ఈ ప్రాంత వాసిగా ఆ పదవికి వన్నెదేంటి, కానీ ఆ పదవిని మీరు దుర్వినియోగం చేయకండి. ఈ శాసనసభ్యుడు చెప్పినట్టు మొన్ననే మన మున్సిపల్లా దుబ్బాక మున్సిపల్లా ఏ రికార్డు చేస్తలేడు మీ కౌన్సిలర్ పాత బిల్లులని బక్కెంకటయ్య గారిని దోలుకపోయి ఈఎన్సీని బెదిరించి ఏఈని ట్రాన్స్ఫర్ చేసిండ్రు. నేను అధికారులకు కూడా చెప్తా ఉన్నా, ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వం అనుకోకండి. ఆ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు మీరు వతాస్తు పలికితే రాజీనామా చేసిపోండి. మరొక ఖబర్దార్ ప్రభాకర్ రెడ్డి, ఇంకేందాను కలెక్టర్ల గురించి మాట్లాడుతున్నావు? మీరు కాళ్ళు మొక్కించుకోలేదా కలెక్టర్లతోటి? అప్పుడేమైంది నీ పౌరుషం? ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించడానికి కలెక్టర్ గారికి పూర్తి అధికారం ఉంటుంది. ఆ పథకాలన్నీ కూడా ప్రభుత్వాలకు అందుతున్నాయి కాబట్టి ప్రజలకు వివరణ మాత్రమే ఇస్తుడు కలెక్టర్. ఒక ఉన్నతమైన కలెక్టర్ ఆదివారం పూట క్లబ్లకో దావతులకో పోతలేరు. భార్యతోటి కొన్నిసార్లు పొలంలో పనిచేస్తుడు. మెదక్ నుంచి సైకిల్ మీద భార్యాభర్తలు కలిసి ఒక ఆదర్శవంతమైన మెదక్ కలెక్టర్ గారిని పట్టుకొని నీచంగా మాట్లాడతావు. బాగా డబ్బు అహంకారం ఉంది నీకు, విపరీతంగా సంపాదించినావు కాళేశ్వరం ప్రాజెక్టుల. బిడ్డ ఏం చేసినావు దుబ్బాక నియోజకవర్గానికి? నిధులతో పోతా ఉంటే ఉత్సవ విగ్రహంలో నిలబడ్డావు, నువ్వా మాట్లాడేది? బిడ్డ నిన్ను ఉరికిస్తాం ఇడికెళ్ళి లాగు వలుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఏమనుకుంటున్నారా నువ్వు? ఏది పడితే అది మాట్లాడు, మైక్ ఉంది కదా పీకుడు కానీ అనుకుంటున్నావా? బిడ్డ లాగు వలగొడతా మళ్ళొక్కసారి మా మంత్రుల గురించి మాట్లాడితే. కమిషన్లు మీకు అలవాటు, మాకు కాదు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయిందంటే ఏ విధంగా ఈ సంపదను దోచుకుర్రో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి.
మరొక్కసారి మా మంత్రుల పైన కానీ నువ్వు ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడితే తెలంగాణ రాష్ట్రం పొలిమేరలను తరుముతాం బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఖబర్దార్ ప్రభాకర్ రెడ్డి. ఈ ప్రాంతానికి నిధులు మంత్రులు వస్తే నిధులు అడగాల్సిన బాధ్యత నీ పైన ఉంటుంది శాసనసభ్యుడిగా. కానీ తిట్ల దండకం పెట్టి వాళ్ళ ప్రాంతానికి, ఈ దుబ్బాక నియోజకవర్గానికి నిధులు ఇవ్వద్దనే కుట్ర నువ్వు చేస్తున్నావు. కానీ కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గం గతంలో అభివృద్ధి చేసింది. ముత్యంరెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు నువ్వు నిద్రపోయినావు. నిద్రపోయి సిద్దిపేట నాయకులకు తాకట్టు పెట్టినావు. ప్రభాకర్ రెడ్డి అని రెడ్డి తీసేయి, రెడ్డి సమాజంలో కూడా నువ్వు ఉండడం సిగ్గుచేటు. ఒక రెడ్డి వై ఉండి ఈ విధంగా అసభ్యంగా మాట్లాడితే అసలు నువ్వు రెడ్డి కాదు, ప్రభాకర్ అని పెట్టుకో, ఆ రెడ్డి తీసి. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కట్టుబడుతుంది. ప్రజాపాలన 10 సంవత్సరాలు రేషన్ కార్డులు ఇయ్యలే, మేము రేషన్ కార్డులు ఇచ్చినాము, సన్న బియ్యం ఇచ్చినాము, ఇండ్ల నిర్మాణం చేస్తా ఉన్నాము. 3500 ఇళ్ళు ఒకటే సంవత్సరంలో. తస్మాత్ జాగ్రత్త, రాబో రోజుల్లో మీ పార్టీ ఇంటికి పోతుందని నీకు భయం ఉన్నది. పిచ్చి పిచ్చి మాట్లాడక బిడ్డ, నీకు పిచ్చి ఆసుపత్రికి పంపించాల్సి వస్తుంది. మరొక్కసారి బేషరత్తుగా మా దామోదర్ రాజనరసింహ గారికి, వివేక్ వెంకటస్వామి గారికి బేషరతుగా క్షమాపణ చెప్పి ముక్కుకు నాలుగు రాలని డిమాండ్ చేస్తాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.